ఈరోజు మనకు అల్పాహార దాత తిరుపతి రెడ్డి గారు, వారి సతీమైనటువంటి వరలక్ష్మి గారు మనకు అల్పాహారాన్ని అందించారు. అంటే ఈ పారాయణ అనంతరం అల్పాహారం అందించడం వల్ల ఇప్పుడు మనకు ఇది 15వ అధ్యాయంలో వచ్చింది కదా, 24వ శ్లోకం, 14వ శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అంటే నాలుగు రకాల అన్నాన్ని తిన్నటువంటి అన్నాన్ని జఠరాగ్ని రూపంలో లోపల ఉండి నేను పతనం చేసి మీకు శరీరానికి ఎక్కడ కావాల్సినదాన్ని అక్కడ అందిస్తున్నా. కాబట్టి అటువంటి పరమాత్మ లోపల ఉన్నటువంటి పరమాత్మకు నైవేద్యం పెట్టినట్టే. అక్కడ దేవునికి నైవేద్యం పెట్టినా తినడు, అక్కడ చీమలు కూడా తింటాయి, కానీ ఇక్కడ పరమాత్మే డైరెక్ట్ తింటున్నాడు. కాబట్టి ఇటువంటి అన్నదానాన్ని అందరూ ముందుకు వచ్చి వారు వారి కుటుంబము ఆయుర ఆరోగ్యములతో సకల విద్యావంతులై, ఒక విద్య కాదు, సకల విద్యావంతులై జీవనము సవ్యముగా సాగుతూ భగవంతుని కృప అనుగ్రహం పొందుతూ సవ్యముగా జీవనం గడపాలని కోరుకుంటూ శ్రీ కోదండరామస్వామి భక్తి చైతన్య గ్రూప్ ఈ యొక్క అవకాశాన్ని కల్పించి చేస్తూ పోతున్నది. అందరూ సహకరించండి, భగవంతుని కృప పొందండి. జై
శ్రీరామ్.